నకిరేకల్ పట్టణంలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతున్న సందర్భంగా తెలుగు పేపర్ని లీక్ అయిందని చెప్పి మీడియా మాధ్యమంలో కానీ కొన్ని ఛానళ్ళు కూడా రావడం జరిగింది. అక్కడ జరిగిన సంఘటన కూడా పోలీస్ యంత్రాంగం కానీ అక్కడ ఉన్న ఎంఈఓ కానీ డిఈఓ కానీ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు వాళ్ళకు ఎంత సమాచారం ఏదైతుందో ఆ సమాచారం మేరకు దాదాపు ఒక ఇరవై మందిని విచారణ పేరిట జిల్లా హెడ్ క్వార్టర్కు పిలవడం జరిగింది. తర్వాత అధికార పార్టీ యొక్క ఒత్తిళ్ళు ఏమొచ్చినా ఏం సంగతో తెలియదు కానీ వచ్చిన ఒత్తిళ్ళని ఒత్తిడితోటే మరి పోలీస్ యంత్రాంగం అసలు వ్యక్తులు ఎవరనేది నిర్ధారణ చేయకుండానే నకిరేకల్ పట్టణం పోతేనేమో ప్రధాన నిందితులు ఎవరే వీళ్ళంటే అధికార పార్టీకి చెందిన స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం గారి యొక్క అనుచరులు, తనకు పొద్దున్న లేస్తే ఒక కుడిభుజంగా లెఫ్ట్ రైట్గా ఉండే వ్యక్తులు. ఒగ్గిడి సీన్ అనే వ్యక్తి ఇరవై నాలుగు గంటలు వాళ్ళతో వండుకుంటూ వాళ్ళ కారు డ్రైవింగ్ చేసుకుంటూ ఒక అరాచక శక్తిగా ఉంటాడు. అది నకిరేకల్ పట్టణం ప్రజలు అడిగితే చెప్తారు. అదేవిధంగా అభిలాష్ అనే అబ్బాయి కూడా అక్కడ స్థానికంగా ఉన్న మున్సిపల్ చైర్మన్కి వేముల వీరేశానికి గతంలో కానీ ఇప్పుడు కానీ పిఏగా, పర్సనల్ పిఏగా మాజీ సర్పంచ్ మరూరు సర్పంచ్ నరేంద్ర అనే వ్యక్తి మొదటి నుంచి ఉంటున్నారు. అది అక్కడ ప్రజలు తెలుసు, మీడియా మిత్రులు తెలుసు. వాళ్ళ ప్రోద్బలంతో మరి పేపర్ లీక్ అనేది జరిగింది. కొన్ని ప్రైవేట్ స్కూళ్ళతోటి కుమ్మక్కై ప్యాకేజీలు మాట్లాడుకుని ప్రతిరోజు మేము పేపర్ లీక్ ఇస్తామని చెప్పి మొదటగా తెలుగు పత్రిక రోజే తెలుగునాడే ఆ సబ్జెక్ట్ మరి ఆ పాపని గోడ మీదకి ఎక్కి రాళ్లతో బెదిరించి కత్తులు ఉంచి పేపర్ చుంచారని చెప్పి బ్లాక్ మెయిల్ చేసి బెదిరిస్తే పాప ప్రాణభయంకరం. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఆ పాప కూడా పేదరికం అమ్మాయి, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఏదో లాలుచిపాటు చేసిన కారణాలు కాదు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అమ్మాయి. ఆ పాపని బెదిరించి, అమ్మాయి పేరు కూడా ఝాన్సీ లక్ష్మి, పేపర్ లీక్ చేసుకుని అలా అనుసరణతోటి అన్ని ప్రైవేట్ స్కూళ్ళకు సర్వ్ చేసే కార్యక్రమం పెట్టుకున్నది ఆ నకిరేకల్ జరిగే ప్రచారం. వాస్తవంగా నకిరేకల్లో ఆ పత్రికని మరి ఎవరు కూడా అంత సాహసం చేయరు. ఎందుకంటే ఏ పని చేయాలన్నా, ఏ దౌర్జన్యం చేయాలన్నా, ఏ దాడులు చేయాలన్నా ఏ భూములు కబ్జాలు పెట్టాలా నిర్ణయాలు తీసుకునే మీకే శక్తి ఉంది కాబట్టి ఈ పత్రిక కూడా మీ మనసు మీ వాళ్ళే ఎగ్జామ్ సెంటర్కి పోయి తెలుగు మరి పత్రిక లీక్ చేయడం జరిగింది. చాలా మీడియా పత్రికల్లో మీడియా మాధ్యమంలో వచ్చింది. వచ్చిందా అని మా నాయకుడు, మా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేటీఆర్ గారు ఈరోజు ఛానల్ వస్తే ఛానల్ది మరి ట్విట్టర్లో పెట్టడం జరిగింది. వారితో పాటు దిలీప్ గారు సోషల్ మీడియా కోఆర్డినేటర్ కానీ శశాంక్ కానీ ముగ్గురు కూడా ట్వీట్ చేస్తే ఊరికే చేసిండు. ఏమన్నా పత్రికలో వచ్చింది, మీ ఫోటోలతో సహా చిత్రీకరించి పత్రికలు ఛానల్ చూస్తే ప్రభుత్వం యొక్క వైఫల్యం ఈ రకంగా మొదటి రోజే ఈ రకంగా జరిగింది అని అధికారులు దీన్ని సవరణ చేసుకోవాలి, ప్రజలు కూడా తెలుసుకోవాలి, గమనించాలని చెప్పి, తప్పిదాలను గమనించాలని చెప్పి మా నాయకుడు పోస్ట్ చేస్తే ఒగ్గిడి సీన్ తోటి ఒక కేసు నమోదు చేస్తారు ఫిర్యాదు, చెవుగోని శ్రీను రజిత మున్సిపల్ చైర్మన్తో ఒక ఫిర్యాదు పిటిషన్ ఇచ్చి కేసు నమోదు చేస్తారు. ఇంకోటి మరూరు సంబంధించిన మాజీ సర్పంచ్ అయిన పర్సనల్ ఎమ్మెల్యే గారికి ఎవరైతే పర్సనల్ పిఏ ఉన్నాడో వసూలు రాయుడు, ఆయనతోటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయిస్తారు. అంటే ప్రజాస్వామ్యంలో మీరు చేసే ఆగడాలని, ప్రభుత్వం ఉందని అహంకారంతో చేసే కార్యక్రమాలను ఎండగట్టడం, ప్రజలకు తెలియపరచడం, ప్రభుత్వంలో ఉన్న అధికారులకు సవరణ చేసుకొని చెప్పడం తప్పిదమా? అంటే మీరు చేసిన కార్యక్రమాలన్నీ బీఆర్ఎస్ పార్టీ మా నాయకుడు కేటీఆర్ గారు సమర్థించాలనా, లేకపోతే మీరు కేసులు కట్టుకుంటా పోతుంటే భయపడేదో ఊరుకుంటారు అనుకుంటారా? దాదాపు పదహారు సంవత్సరాల ఉద్యమ పార్టీ, పది సంవత్సరాల ప్రజా ప్రజల ఆశలతోటి భారతదేశం నెంబర్ వన్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన పార్టీ మా నాయకుడు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. అలాంటి నాయకుడు పోస్ట్ చేస్తే మీరు చేసే కార్యక్రమం నీచమైన పనులు, చిల్లర పనులు ఏమంటారంటే ప్రజలు గమనిస్తలేరా? గింత దిక్కుమాల చేస్తారా మీరు చేసే కార్యక్రమాలు? అంటే మీరు కేసులు కట్టి ఏదో భయభ్రాంతులకు గురి చేస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా వైపు మాట్లాడరు, భయపడి చేతులు కట్టుకుని ముడుచుకుని కూర్చుంటారు అని మీ భ్రమలు అనుకుంటారా? ఇలా పదిహేను నెలలు అయింది. ఈ పదిహేను నెలల్లో మా నాయకుడు కేటీఆర్ గారు బయటికి వెళ్తే కేసులు, ఎక్కడైనా పోయి బహిరంగ సభలు ఉన్నాయంటే మనం పరామర్శిస్తామంటే హౌస్ అరెస్టులు, అక్రమ కేసులు కట్టి పర్మిషన్ ఇవ్వకపోవడం. అంటే కేటీఆర్ గారు చూస్తే ఉత్సాహపడుతుంది ఈ పార్టీ కానీ ప్రభుత్వాన్ని కానీ.
అందుకు నిన్న నకిరేకల్లో ఇక్కడ ప్రభుత్వం ఎక్కడ మనం పేరు తెచ్చుకోవాలో, ముఖ్యమంత్రి దగ్గర ఎక్కడ మార్కులు కొట్టాలని చెప్పి ఒక దిక్కుమాలిన సంస్కృతితో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే ఇక్కడ ఉన్న దిక్కుమాలిన శాసనసభ్యులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఉపయోగించే పరిస్థితి. ప్రతిదాన్ని కూడా ఒక ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఉపయోగించాలి. ఏం దౌర్భాగ్యం పరిస్థితి? ఏమన్నా ఎస్టీలను తిట్టిన ఏమన్నా ఎస్సీలను అవమానపరిచింది ఏమన్నా? తప్పు జరిగింది, సవరణ చేయండి అధికారులు, తప్పు చేసిన దోషులను శిక్షించండి అని చెప్పిండు. తప్ప అదేమన్నా? మొన్నేదో మీడియా మాధ్యమాలు వస్తే కూడా తన మీద వస్తే మీడియా మిత్రుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు. ఎస్సీ ఎస్టీ అనేవాడు ఒక దళిత అనే కార్డు ఉపయోగించడం, ఉపయోగిస్తే ఏదో మార్కులు కొడితే కేటీఆర్ గారి మీద పెద్ద పెద్ద పదజాలం మాట్లాడితే, కేసీఆర్ గారు మాట్లాడితేనో ఏదో మార్కులు కొడితే మాకేదో పదవులు వస్తాయని చెప్పి భ్రమలు ఉంటారు. కానీ మీ యొక్క చిల్లర వ్యవహారం, చిల్లర చేస్తున్న ప్రజలందరూ తెలుసు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిపోయిన వ్యక్తివే, ఆ రోజు తెలియంది ఇలా కొత్తగా రామాన కేటీఆర్ గారి మీద కామెంట్ చేసే వ్యక్తివా నువ్వు? గతంలో వాళ్ళు భిక్ష పెడుతున్న కదా ఎమ్మెల్యే అయింది, వాళ్ళ భిక్ష కానీ వెలుగులోకి వచ్చింది చీకటి రాజ్యంలోకి వెళ్ళి ఐదేళ్ళు మర్చిపోయినావా? నీకు ఉన్న మరకలేందో, నీకున్న చేష్టలేందో, నీ చిల్లర చేష్టలేందో ప్రజలందరూ తెలుసు. నీ కోతి చేష్టలు, అల్ప సంతోషం కూడా అందరూ తెలుసు. ఈయన మా నాయకుడు కేటీఆర్ గారు చిట్ చాట్ చేసి ఏదో కోతిరాముడు, ఆయనకున్న పరిజ్ఞానం నీకు ఎక్కడుంది బాబు, నాకు అర్థం కాదు. కానీ పదేళ్ళలో భారతదేశం కాదు ప్రపంచంలోనే తెలంగాణ చాటి చెప్పిన గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. IT రంగంలో, అన్ని రంగాల్లో, మున్సిపాలిటీలో కానీ ఉద్యమాలు కానీ త్యాగాలు చేసిన కుటుంబం. అలాంటి నాయకుడి గురించి ఈరోజు నీదో ఇష్టానుసారం మాట్లాడి కళ్ళు తాగిన కోతిలా నువ్వు మాట్లాడుకుంటూ ఏదో మాట్లాడితే ఏదో మెచ్చుకుంటారని చెప్పి నేను ఎవరు ఏం మెచ్చుకోరు. ఏడ ఉన్నా నీ చేష్టలు, నీ విధానం ఎప్పుడు కూడా మార్పు రాదు. అందరు తెలుసు, నకిరేకల్ టౌన్లో ప్రజలందరూ అనుకుంటారు. ఇదే రేవంత్ రెడ్డి నల్గొండ టౌన్కి వచ్చినప్పుడు పిల్లల మీద బట్టలు పీకి కొడతా బిడ్డ అని చెప్పిండు, ఈత బరుగులతో కొడతా అని చెప్పిండు. ఆ ఈత బరుగులు కూడా గుర్తు చేస్తూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మర్చిపోయారు ఏమన్నా? నిన్నగాక మొన్న బీసీ ఎస్సీలది మరి ఏబీసీల వర్గీకరణ సందర్భంగా ఏదో చేసినట్టుగా ఆయనకేదో మీద మీద పడిపోయి సంతోషంగా స్పీడ్ తినిపిపోతే ఏం చెప్పి నీకు రేవంత్ రెడ్డి? తీసి నెట్టేసిండు. ఎందుకు పెడతావు ఎస్సీ ఎస్టీ కేసు? పెట్టాలి కదా. నువ్వు ఎస్సీ వల్ల నువ్వు తినిపిస్తున్నా తినలే. మరి ఆయన అక్కడ అందరూ అవమానించిండు, పోయిన వ్యవస్థను అవమానించి అక్కడ ఎమ్మెల్యేలు కానీ పక్కన ఉన్న దామోదర రాజేశ్వరం అందరిని కూడా జాతిని అవమానించిండు కదా. నువ్వు దమ్ముంటే కేసు పెట్టు, ప్రతిదానికి ఎస్సీ ఎస్టీ అర్థం అదెందుకు వాడు?
ఇలా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల పక్షాన ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారు ఈ బుద్ధి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు బట్టలు పీకే కార్యక్రమం పార్టీ చేస్తుంటే ప్రతిదానికి ఒక కేసు కేటీఆర్ గారి మీద, మీ దుర్మార్గమైన కేసులకు, మీ ఆగడాలకు కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఎన్నడూ కూడా భయపడదు. మీరు ఎన్ని కేసులు కట్టినా, ఎన్ని అక్రమ నిర్బంధాలు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది, ప్రజల పక్షాన నిలబడుతుంది. ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలబెట్టడం, ముద్దాయిగా నిలబెట్టడం ఆసనమైంది. ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఏ రోజు కూడా భయపడే ప్రసక్తి లేదు. ఎన్ని కేసులు పెట్టినా ఎవరు కూడా భయపడరు. నీ దుర్మార్గానికి పరాకాష్ఠనే కేసులు ఉదాహరణ చెప్పొచ్చు. ప్రతి దానికి ఒక కేసు కట్టుకుంటూ పోవడం. నీ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్న పోలీస్ యంత్రాంగాన్ని కూడా, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, పాలకులు వస్తుంటారు పోతుంటారు, కానీ మీరు ఎప్పుడు ఎల్లకాలం ఉండేటోళ్ళు. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, విలువతో కూడిన ప్రజ ప్రజాస్వామ్యాన్ని గౌరవాన్ని పెంచి పోషించండి. మనం వేసుకునే యూనిఫామ్ ఏదైతుందో ఆ యూనిఫామ్ యొక్క గౌరవం కాపాడే విధంగా చూడండి. న్యాయం అడుగులు వేయండి, అధర్మానికి ఒడిగట్టకండి. మీ పౌరుషము, కొంతమంది అధికారులు, నేను అందరిని అనట్లేను, కొందరు మనసు చంపుకుని పనిచేస్తారు, కొందరు అయ్యో పాపం ఏంది అన్యాయం చేస్తున్నారు, కొంత ఒత్తిడి కానీ కొంత బాధపడే అధికారులు ఉన్నారు. కానీ మీ పౌరుషం, మీ రోషం ఏదైతే డ్రెస్ వేసుకున్నప్పుడు ఉంటుందో ఆ పౌరుషంతో న్యాయం వైపు పోయేటట్టు చూడండి. అధర్మానికి ఒడిగట్టి ప్రజల పాపం తలిగే విధంగా చేయకండి. ప్రతి దానికి ఈరోజు కా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఎన్ని కేసులు కట్టిరో అంతులేని కేసులు కడుతురు. ఇది మంచిది కాదు. రేపు మళ్ళీ రూలింగ్ పార్టీకి అవునన్నా కాదన్నా మా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ నాయకత్వంలో ఇలా తెలంగాణ ప్రజలు పదిహేను ఏళ్ళు అలసిపోయి ఇలా కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారు ఎక్కడున్నా రావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటారంటే మీ దుర్మార్గ పాలనకి, మీ యొక్క అరాచకాలకు పరాకాష్ట నిలబడ్డది ఈరోజు. ఇలా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఉండి ఇష్టానుసారంగా బట్టలు పీకి కొడుతూ అంటాడు. ఎక్కడ పోతే ప్రజల నుండి భూతల పురాణాలు తిడుతున్నారు. మరి ఎన్ని కేసులు పెడితే ఎన్ని కేసులు రిజిస్టర్ చేశారు? మీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వచ్చి అనేక హామీలు ఇచ్చి మోసపూరితంగా హామీలు ఇచ్చిపోయారు. మేము పిటిషన్ ఇస్తే కేసులు కడతారా? ఒక ప్రజా జీవితంలో అంటే ప్రజా పార్టీలు కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో పార్టీ నాయకులు మాట్లాడతారు. అంత మాత్రాన అయిన దానికి కాదని కేసులు కట్టుకుంటా, చిల్లర వ్యవహారాలు చేసుకుంటా ప్రతిపక్షాల గొంతు నొక్కేయాలని చెప్పి ప్రజాస్వామ్యం కూని చేసే పద్ధతులు చేస్తే తస్మా మీకు జాగ్రత్త, ప్రజలు మీకు బుద్ధి చెప్తాను సిద్ధంగా ఉన్నారు. మీ ఆగడాలు ఎన్ని రోజులు నిలబడవి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇవాళ ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఐదు వందల ముప్పై మూడు బై వన్ టూ సి ఒకటి మూడు వందల యాభై మూడు ఆబ్లిక్ టూ అని మరి ఏమనగా మా కేటీఆర్ గారి మీద కేసులు పెట్టారు. ఈ ప్రజాక్షేత్రంలో నిలబడే కేసులు కావు. ఎందుకంటే మీ ఉపశమనం కోసం అధిష్టానం మెచ్చుకోవాలను, లేకపోతే అధిష్టానం మూర్ఖంగా మీ మీ పెట్టమని మీ ప్రెషర్ చేస్తున్నాం. మీ ప్రెషర్లకు అధికారులు మీరు మరి మీ ఒత్తిడిలో చేసి ఈ రకమైన కేసులు కట్టిస్తే ప్రజలందరూ కూడా గమనిస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా గమనిస్తారు. కేటీఆర్ గారు ఎన్ని కేసులు కట్టినా, బీఆర్ఎస్ పార్టీ మీద ఎన్ని కేసులు కట్టినా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా జనకదనే సంగతి, భయం కూడా ఉండదనే సంగతి మీకు ఒకసారి తెలియజేస్తూ, ఎన్ని కేసులు కడితే అంత బంతిని ఎంత దూరం స్పీడ్ కొడితే అంత రిటర్న్ తగ్గుతుంది. ఆ పద్ధతిలో బీఆర్ఎస్ పార్టీ లేస్తుంది. ఇప్పుడు ఎన్నికలు పెట్టినా అదే వంద సీట్లతో అధికారం వస్తుంది. కానీ దీనికైనా సమయం ఉంటుందని చెప్పే కానీ మీ యొక్క దుర్మార్గాలు, మీ యొక్క అరాచకాలకు ప్రజలు విసిగిపోతారు. ఇలా వ్యాపారాలు బంద్ అయిపోయినాయి, మీరు ఇచ్చిన హామీలు బంద్ అయిపోయినాయి. ఇలా మున్సిపాలిటీలో పోయి ఎగబడుతున్నారు, ట్యాక్సీలని గ్రామాలు ఎగబడుతున్నారు, రైతుల పక్క ఆత్మహత్యలు చేసుకుంటారు, నేత కార్మికులు ఆత్మహత్య చేసుకుని ఇవి చూడరు. దాన్ని ప్రశ్నించిన గొంతుల మీద కేసులు కట్టే ఈ దిక్కుమాల సంస్కృతి కాంగ్రెస్ పార్టీ ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలో, అటు చంద్రబాబు నాయుడు కనుసైగలో రెండు రాష్ట్రాలు ఇదే జరుగుతుంది. ఖచ్చితంగా రెండు రాష్ట్రాల్లో రేపు మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో అటు కానీ ఇటు కానీ మళ్ళీ అధికారం వస్తే మీ చిల్లర చీకటి రాజ్యాలకు పరాకాష్ట బుద్ధి చెప్తారు ప్రజలు అనేది మీ ద్వారా మరొకసారి తెలియజేస్తూ ముగిస్తాం.
సార్, మొన్న కేటీఆర్ ట్విట్టర్లో పెట్టినట్టు ఇప్పుడు మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ ఏమంటున్నాడు, నాకు అసలు కారే లేదు, ఈ మధ్యలో కొనుక్కున్నా, వారం క్రితం కొనుక్కున్నా, నేను ఆ రోజు ఊర్లోనే లేను, మాకు డ్రైవరు లీకేజ్ చేసిన అంటారు, డ్రైవరు సంపత్ కుమార్, సంపత్ కుమార్ మా డ్రైవరే కాదు, మా కార్యకర్త అని ఆయన ఆరోపిస్తున్నాడు.
మంచిగా అడిగారు మీరు. ఇప్పుడు నే నేనేమంటున్నంటే అధికారులకు తెలుసు, నిన్న కూడా పొద్దున కూడా పోలీస్ స్టేషన్ ఉండ్రు, మొన్న ఉన్నారు, ఇప్పుడు పోయి కూడా ఇంట్లోనే ఉంటారు. నిన్నటిదాకా అన్ని గ్రూపులలో వాళ్ళు పోస్ట్ చేసుకున్న ఫోటోలన్నీ ఉన్నాయి. ఇవాళ కేసు ఇష్యూ రాగానే ఏమంటే అన్ని గ్రూపులకి వెళ్ళి ఎందుకు లెఫ్ట్ అయ్యారు, ఎందుకు డిలీట్ చేసుకోరు ఫోటోలని, ఏ కారణంతో చేసుకోరు? ఇలా ఒకిడి.